ఇది కనుక్కొని ఒకసారి షార్ట్అవుట్ చేయండి నాకు మళ్ళీ చెప్తాను చెప్తాను నమస్కారమ్మా నమస్కారం అండి రండి నమస్కారమ్మా నమస్కారా నమస్కారం కూర్చోండి కూర్చోమ్మా కూర్చోండి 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 నమస్కారం నమస్తే అమ్మ పిల్లలు బాగున్నారా ఏం చదువుతున్నావు నువ్వు అమ్మా నువ్వేం చదువుతున్నావు నువ్వే రా నిన్నే అడిగేది నీ పేరేంటి నిన్ను నీ పేరేంటి నేను నిన్న అడుగుతున్నా మీ నాన్న గారు ఏంటన్నా నువ్వేం చదువుతున్నామ్మా అమ్మా సెవెంత్ క్లాస్ తమ్ముడు బాబు సిక్స్త్ క్లాస్ నువ్వేం చేస్తావు బాబా చేస్తున్నా

పది సంవత్సరాల నుంచి కాళ్ళు ఫ్రాక్చర్స్ అవుతూనే ఉన్నాయి సార్ ఫ్రాక్చర్స్ మీద ఫ్రాక్చర్స్ అసలు టూ ల్యాక్స్ ఫ్రాక్చర్స్ అయినాయి సార్ పది నుంచి పెట్టుకుంటూనే ఉంటున్నాం సార్ మనీ ఇప్పటికి ఇంకా హైదరాబాద్లో టెన్ ల్యాక్స్ అవుతుంది అనేసి అన్నారు మా కాడ అంత అమౌంట్ లేదు సార్ మా మా హస్బెండ్ ఇంకా మా కోసమే కష్టపడుతున్నారు సార్ ఇన్ని నుంచి కూడా ఏమంటే మీకోసం అని మేము అట్లనే అదే నా పేరు లక్ష్మీ ఉమాదేవి సార్

నువ్వు అది ఒకసారి కలెక్టర్ మాట్లాడి తెప్పించండి ఎస్టిమేట్స్ ఏం జరుగుతుంది ఇప్పుడు ఇంటికాలు ఈఎంఐ నీ పేరు వందనమ్మా ఆవిడ పేరు నువ్వు వందనా మీ హస్బెండ్ ఎక్కడ ఏంటి మీ ఇంట్లో ఎంత మంది ఉంటారు మొత్తం ఎంతమంది కొడుకులు సార్ నలుగురు కొడుకులు నేను డ్రైవర్ పని చేస్తా నేను డ్రైవర్ పని చేస్తానే ఇలా ఏదో పోషించుకో అడిగింది నేను పింఛను కూడా తీసుకోలేదు సార్ ఇప్పుడు డెబ్బై నాలుగు వేలు ఉన్నాయి నాకు ఎందుకు నేను కష్టం చేసుకుంటాను నా బుద్ధులే చేసుకోలే బుద్ధి అడుగుతాం అది సార్ రెండు

అయితే మనవి ఏంటమ్మా నువ్ బీకామ్ చేసావమ్మా ఈ అమ్మాయికి అవుట్సోర్సింగ్ ఇవ్వండి ఆ అమ్మాయిని ఒకసారి చెక్ చేపిచ్చి ఎంత కండిషన్ ఇస్తున్నాం హాస్పిటల్ ట్రీట్మెంట్కి ఏదైనా ఉంటే ఇతనికి షెడ్ బెట్టి సరిపోతుందా నీకు వెల్డింగ్ షాప్ అది వెల్డింగ్ షాప్ అయి పెట్టించండి అతనికి ఒక వెహికల్ కావాలంటే తీసుకుండి అట్లా నుంచి ఇచ్చేసి కంప్లైంట్ చేయండి ఇవ్వండి మీరు కాగితం ఇవ్వండి నేను చూస్తాను ఇది కూడా ఒకసారి తీసుకొని ఏ స్కీమ్లో పెట్టగలుగుతారు పెట్టి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కల్లా లైవ్లీహుడ్ కింద ఇది పెట్టారు అమ్మా ఏం లేదు చెప్పలేదు మీరు కూడా ఆ షాప్కి లోన్ అంటే ఇప్పించండి రాసుకుంటే ఇచ్చారు చేయించండి ఓకే అమ్మా ఆర్డర్ చేయేంటమ్మా నమస్కారమ్మా ఆయన కూడా పెన్షన్ పెద్ద బను ఏం చేస్తారా అందరూ డ్రైవర్లు వేయారా మీ నాన్న డ్రైవర్ కాబట్టి నువ్వు అందరు డ్రైవర్ అయ్యారా చిత్రంగా ఉంటుంది తండ్రి డ్రైవర్ అయితే అందరూ డ్రైవర్లు అయిపోతున్నారు డాక్టర్ అయితే డాక్టర్లు అయిపోతున్నారు యాక్టర్ అయితే యాక్టర్లు అయిపోతున్నారు వేరే ఆలోచన కూడా రావాలి కదా ఇంకా మెరుగైన ఆలోచనలో నీ పిల్లలు చేస్తున్నారు చిన్న పిల్లలు అరవై సంవత్సరాలప్పుడు పెన్షన్ తీసుకుని అడిగాను సార్ అడిగితే మా పెన్షన్ వద్దు నాకు గవర్నమెంట్ డబ్బు వద్దు నేను కస్టమర్స్ తప్పాను సార్ మా పిల్లల్ని నేను సాక్కుంటా గవర్నమెంట్ డబ్బు నాకు అవసరం ఉన్నప్పుడే అడుగుతాను అంతవరకు అడగనని చెప్పి మా డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంత తీసుకోలేదు సార్ ఇప్పుడు అడుగుతాను సార్ అన్ని ఒకటే ఫ్యామిలీ అన్ని ఇచ్చిన కూడా ఇన్ వీకెన్సీ మెసేజ్ ఆయన కూడా ఒకసారి పెట్టండి ఓకే ఒకే ఫ్యామిలీ అనేది ఒకటే ఫ్యామిలీ అనే కొన్ని అన్ని ఒకటేసారి ఇచ్చినా విమర్శలు వస్తాయి అట్లా కాకుండా కొంతమంది కొంతమందికి కలుగుతారు అన్ని ఒకటేసారి ఇచ్చాను అనుకోండి రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంటారు కదా అది ఒకటే ఇంకేలే ఇబ్బంది అని కూడా పెద్ద కొంతమందికి అయినా అకామిడేట్ చేయండి జనరల్గా ఉండే వాళ్ళ అన్నీ చేసి ఎంతమందికి అకామిడేట్ చేయగలతే చేయండి చెప్పండి అది కూడా ఎక్స్ట్రా మీటింగ్ చేసిండు సార్ పిల్లగా మొన్న సారు లోకేష్ సారు ఉద్యోగాలు వస్తాయి ఇలా దాంట్లో ఏమన్నా వచ్చే ఒకటి మాకు దయచేయండి సార్ ఇప్పుడు ఇవన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవన్నీ పెట్టించండి స్కిల్ డెవలప్మెంట్ ఇది కూడా ఎక్కడ పెట్టించండి ఏ సబ్జెక్ట్ సిఎస్ చేసావు నువ్వు ఎందుకు వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేయకూడదు ఇంటి కడిచి కూడా పని చేయొచ్చు నేపర్ హుడ్ లో పని చేయొచ్చు కానీ మా గవర్నమెంట్ కింద అంటే మీకు వచ్చే లోపల అనుభవం వస్తుంది కదా నేర్చుకుంటే వచ్చే లోపల ఏదో పని చేయొచ్చు కదా ఎందుకు గమనం ఉంటారు కదా నేను అడిగేదంటే ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తున్నాయి నైబర్హుడ్లో వస్తున్నాయి బీటెక్వి చదువుకుంటే ఎందుకు దాని మీద సర్చ్ చేయలేదు గవర్నమెంట్ ఉద్యోగాలు రా వస్తాయి రాకపోవచ్చు ఇవైతే ఒక ఫుట్టింగ్ వస్తుంది కదా నేను నాలుగు గంటల పని చేసుకున్న ఒక ఇరవై ముప్పై పని ఇస్తాను ముందు నీ కాళ్ళపై నువ్వు నిలబెడతా చేయాలి కదా చేద్ద ట్రై చేద్దాం మీరు కూడా వర్కౌట్ చేయండి మాట్లాడతాం అవి కూడా ఒకసారి వర్కౌట్ చేసి మీరు వైజాగ్లో కానీ ఇక్కడ కానీ స్కిల్ డెవలప్మెంట్ చేసి ఓకే నేను మాట్లాడతాను ఓకే ఓకే అమ్మా నమస్కారం అమ్మా నమస్కారం ఓకే అమ్మా ಅ ಪಿಲ್ ಎರೇ ಪಿಲ್ಯೂ ರೀ ಮುಂದಿನ ಪಿಲ್ಕ